పాకిస్తాన్ పైన తీవ్రమైన చర్య ఉంటుంది. ప్రపంచం మొత్తం మనకు మద్దతిస్తోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయినప్పటి నుంచి మూడు కోట్లకు పైగా కశ్మీర్లో పర్యాటకులు సందర్శించారు. అమరావతి, పోలవరం, విశాఖ రైల్వే జోన్, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ వంటి వాటికి భాజపా పూర్తి మద్దతు ఇస్తోంది. ఇరవై రెండు కోట్ల జనాభా ఉన్న పాకిస్తాన్కే అంత ఉంటే నూట నలభై కోట్లున్న మనమేంటో, మన యంత్రాంగం, ఆర్మీ శక్తి, ప్రధాని మోడీ అంటే ఏంటో పాకిస్తాన్కు తెలుస్తుంది. జమ్మలమడుగు నియోజకవర్గం తరపున మిలిటరీకి పెద్ద మొత్తంలో ఆర్థికంగా సాయం అందించబోతున్నాం.
చేసేదానికి ఏంది పని? వాళ్ళ వాళ్ళ దుండ దుష్టపన్నాకమైంది. వాళ్ళ యొక్క తీవ్ర చర్య కూడా ఖండిస్తున్నాం. ఎవరు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి దాంట్లో పుల్ల చెక్కడం ఎవరైతే మాకు మేము వాళ్ళ యొక్క చర్యను కూడా ఖండిస్తున్నాం. అక్కడ పాకిస్తాన్ యొక్క తోడ్పాటు ఎట్లుందో ఆ ముస్కర్లు ఎట్లనో ఈ ముస్కర్లకు కొందరు పాకిస్తాన్ లాంటి శక్తులు తోడ్పాటు ఉన్నాయి. దానికి కొన్ని పత్రికలు కథలు రాస్తున్నాయి. వెనకాల ఆఫ్ the record అంట, చెక్ చేసుకోండి. ఆఫ్ the record ఏమి రండి ఓపెన్గా ఆన్ the record. మళ్ళీ ఆఫ్ the record ఏంది? ఏం లేదా ఓపెన్ రికార్డు రాలే రాలేరా? ఇది ఇదో కోర్టులు ఉన్నాయి, ఎంక్వైరీ జరగాల, జిల్లా యంత్రాంగం ఎంక్వైరీ చేయాలా, సీఎం ఆఫీసులు ఎంక్వైరీ చేయాలా, డీజీపీ ఆఫీసు, డిఐజీ ఆఫీసులు ఎంక్వైరీ చేయాలా, ఏం జరుగుతుందో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ ద్వారా. ఎంక్వైరీ జరగాల, ఈ దోపిడీ అరికట్టాలా. మా తప్పుంటే నా తప్పు అని తెలుసండి. నేను ఇంతకుముందు కడప ప్రెస్లు చెప్పినా మీకు చెప్తానా, నేను రాజకీయాలు డ్రాప్ అవుతా, ఏమవసరం నాకు? రాత్రి పగులు లేకుండా పనిచేసి నాలుగు వేల నూట ఇరవై మూడు నియోజకవర్గాల్లో ఒకటి కావాలని నా ఆలోచన ఉంటే సూర్య గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్ చీ ప్రధానమంత్రి గారి ఆలోచన, సూర్య గారు డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరు సబ్సిడీ మన ఇండ్ల మీదనే. నేను ఇప్పుడే చూస్తున్నా ఆడ సూర్య గారు మాదిరి ఆడ ఇంటికి పైన పలకలు పెట్టారు, మా ఇంట్లో కూడా నేను పెట్టా. కరెంటు ఉత్పత్తి నాలుగు లక్షల యాభై వేలు ఈ దేశంలో ఉత్పత్తి, ఇప్పటి వరకు ఐదు లక్షల మెగావాట్లు పెంచుతారు. ప్రతి ఒక్కరికి ప్రతి మూలకు త్రీ ఫేజ్ కరెంటు రావాలనేది గౌరవ ప్రధానమంత్రి గారి ఆలోచన. త్రాగునీళ్లు, జలజీవన్ మిషన్, అమృత పథకం ద్వారా మూల ప్రతి ఒక్క ఇంటికి ముప్పై రెండు కోట్ల కుటుంబాలకు నీళ్లు చేరాల. ప్రతి సందుకు రోడ్డు ఉండాల. ప్రతి ఒక్కరికి పిఎంఏవై ఇండ్లు ఉండాల. పిఎంఏవై ఫస్ట్ నాలుగు కోట్ల ఇండ్లు, మళ్ళీ మూడు కోట్లు. ప్రతి ఒక్కరికి పల్లెకు కూడా గ్రావెల్ రోడ్డు ఉండాల. రైతు బాగుపడాల. ఫసల్ బీమా యోజన పెట్టినాడు. ఇన్పుట్ సబ్సిడీ రాబోతుంది మనకు. ఇన్సూరెన్స్, శనగ ఇన్సూరెన్స్ రాబోతుంది. అరటి తోటలకు కూడా ఇన్సూరెన్స్ పెట్టినారు. మన జగన్ రెడ్డి అంటాడు, పైన ఎవరో ఒక ఆయన చనిపోయినట్ట, ఆయన మధ్యాహ్నం వచ్చినట్ట, ఆ దానికి మన కలెక్టర్ గారు స్పందించినట్ట. అసలు తుఫాను నిన్న ఎఫెక్ట్ గాలి వాన రాత్రి రాత్రి రియాక్ట్ అయినారు. తెల్లారుజామున వాళ్ళ వాడు ఎవరో చచ్చే అన్న బదు బయలుదేరుతున్నాడని అవినాష్ రెడ్డి చెప్తాడు. అన్న బయలుదేరుతున్నాడు తెలిసి అధికారులు పరిగెత్తినాడంట. అంటే పొద్దున అన్న ఎవరో శేఖర్ రెడ్డి చచ్చిపోతాడని మా కలెక్టర్ గారికి మాకు ముందుగానే తెలుసు, తెల్లారుజామున చచ్చాడని. మేము రాత్రి చర్య చేసే ప్రొద్దున వాళ్ళన్న వచ్చే వాళ్ళన్న వచ్చేది ఎప్పుడు ఏదో గుండెపోటుకు అట్టొచ్చేది, తొండపీక మాదిరి చచ్చిపోయినప్పుడు వచ్చేది తొండపీక అట్టని ఇట్లా అంటుంది వచ్చేది ఏదో ఒక స్టేట్మెంటు. ప్రభుత్వం పడే ప్రభుత్వం పడే ఈయన కోరిక నెరవేరుతుందా? జగన్ రెడ్డి కోరిక పద్దెనిమిది రోజులకే రాష్ట్రపతి పాలన, మూడు నెలలకు ప్రభుత్వం పడుతుందని జనవరి పదహారు అన్నాడు. మన శేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు ఒక్క రెండే నుండి పడుతుంది అంతా నేను ముప్పై ఏళ్ళట. నేను చెప్తున్నా, అతని ఇంటికి మేమేం పీకం బీజేపీ, అతనికి నేరుగా గుండు కొడతాం, తిరుమల గుండు నేరుగా కొడతాం, రాజకీయాలు లేకుండా చేస్తాం. నా లిక్కర్ కేసు మీరే చెక్ చేసుకోండి. రాజు కసిరెడ్డి దొరికినాడు, భాగవతం బండారం బయటికి తీసినాడు, ఏ టూ బయటకు వచ్చినాడు. చెప్తున్నాడు ఏ టూ విజయసాయిరెడ్డి ఏమని, ఏం ఫస్ట్ హాఫే సెకండ్ హాఫ్ ఉంది ఇంత అని, సెకండ్ హాఫ్ సినిమా టూ ఉంది, బాహుబలి వన్కే ఉలిక్కి పడతారు, బాహుబలి టూ బతకముంది అది. బాహుబలి టూలో ఎన్నెన్నో మోసాలు, ఎన్ని కావాల్సిన అన్ని. ఇదే ఎర్రగుంట్లలోనూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ అడుగుతాడా, మద్యం దుకాణము అన్ని బంకులలో సైతం అరటి పండ్లు మామూలుగా డిజిటల్ అమ్ముతారు చాలామంది. క్యాష్ వ్యాపారం జరుగుతుందా లేదా, జరిగిందే లేదా? లిక్కర్ క్యాష్ అంతా క్యాషే. బ్రాండ్ ఏమన్నా అమ్మినారా? లేదు. రేటు ఎక్కువ అమ్మినారా లేదా? ఇప్పుడు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు బ్రాండ్ క్వాలిటీ వచ్చిందా లేదా అంటే మీకు తెలుసా లేదో తెలుసుకుంటారు కదా, డైరెక్ట్గా తీసుకోవాల్సిన పనిలా తెలుసుకోవచ్చు. తక్కువ రేటు ఎక్కువ క్వాలిటీ. ఇసుక థర్టీ ఫార్టీ పర్సెంట్ రేట్లకు ఇసుక సప్లై జరుగుతుంది. నాలుగు వేలు పెన్షన్ స్టార్ట్ అయింది. గ్యాస్ సిలిండర్లు రెండు వచ్చినాయి. సూపర్ సిక్స్లో మళ్ళీ ఇప్పుడే చెప్పినా మీకు హక్కు ఉంది. ఏది నేను ఇప్పుడు చెప్పబడిన ఏ పని కాకుండా నాది ప్రధాన తప్పు. నాలుగు వేల నూట ఇరవై మూడు దేశంలోని అసెంబ్లీలో మొదటి నాలుగులో ఒకటి కాబోతుంది. అన్ని రంగాల్లో, ఇళ్ళల్లో అందరికీ ఇండ్లు, ఇంట్లో గ్యాసు, అందరికీ త్రాగునీరు, ముందర road, drainage, pension, ration card, anganwadi building, school building, C M relief fund, ఆసుపత్రి సౌకర్యం, వెటర్నరీ సౌకర్యం, రైతులకు పూర్తి స్థాయిలో మద్దతు, సపోర్టు ప్రైజు, మార్కెట్ ఇప్పుడే చైర్మన్ దాన్ని కూర్చోబెట్టా, ఆ మార్కెట్ యార్డ్ రిపేరు, అన్న క్యాంటీను మరొక రెండు స్టార్ట్ చేపిస్తాం, రెండు కాక రెండు ఉన్నాయి, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, ఇంకా రెండు స్టార్ట్ చేస్తాం. ఇవి నిరంతర ప్రక్రియ. అన్ని దేవాలయాలకు, చర్చిలకు మద్దతుకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. పది నెలలైంది ప్రభుత్వం వచ్చి, నిలదొక్కున్నాం, ఇంకా పరిగెత్తాం.
ఆ దరిద్రం నుంచి నేను ఒక కంపారిటివ్ చేసే స్టేట్మెంటు మీరు మా వాళ్ళందరూ శ్రద్ధగా వినాల. ఒకరికి రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది, ఒక వ్యక్తికి తల పగిలింటుంది, రక్తం కారింటుంది, పండ్లు పగిలింటాయి, ముక్కు పగిలింటుంది, పెదవులు పగిలింటాయి, కాళ్ళు పగిలింటాయి, గుండె నొక్కింటుంది, లంగ్స్ నొక్కింటాయి, యూరిన్ వస్తూ ఉంటుంది, యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్. ఇన్ని పరిస్థితుల్లో ఒక పేషెంట్ను ఆసుపత్రిలో చేరుస్తారు. అరవై రోజులు ట్రీట్మెంటుకు బాగుపడతాడు. అంటే అరవై నెలలకు, పది నెలలు అంటే పది రోజుల్లో ఎట్లా పేషెంటు ఇన్ని జబ్బులు, పది జబ్బులతో ఉండే పేషెంటు ఎట్లా రెక్టిఫై అవుతాడు? వాళ్ళకి పాపం బాధ ఉంటుంది, మాది పది లక్షలు ఖర్చు అయింది, మా డాక్టర్లు సరిగా పలకలే, సెంట్రల్ అంటే కేంద్రం నుంచి అంటే ఢిల్లీ నుంచి డాక్టర్లు వచ్చినా మా వాడు రియాక్ట్ కాలేదని. ఇన్ని జబ్బులు అంటే జగన్ రెడ్డి అన్ని తప్పులు చేసినాడు, ఆ విధంగా పేషెంట్గా మార్చినాడు. నీకు అర్థమైందా కంపారిటివ్ అంటే? ట్రామా పేషెంటు ఏ విధంగా హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీలో, అపోలోలోనో, All India Institute of Medical సైన్స్లోనో లేదా యశోద హాస్పిటల్లోనో అతిపెద్ద హాస్పిటల్లో చేరినా కూడా పది రోజులకు ఎట్లా రెక్టిఫై కారు. కానీ ఇక్కడ పది రోజుల్లో మేము అవుట్ ఆఫ్ డేంజరస్ అని ప్రకటించినాం. అంటే పది నెలల్లో ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టినాడు గౌరవ ముఖ్యమంత్రి గారు, కేంద్ర మంత్రి సహకారంతో, జనసేన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో. మేము అన్ని విషయాలను క్రోడీకరించి చెప్తున్నా, ఒక కొత్త కోణం జరగబోతుంది. విశ్వగురువు మన ప్రధానమంత్రి గారు ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి తేబోతున్నాడు. జమిలి ఎలక్షన్ జరుగుతాయి, మేము జమిలిగా పోటీ చేస్తాం, ఈ పార్లమెంటు వాళ్ళ స్థానం లేకుండా చేస్తాం, ఈ రాష్ట్రంలో ఒక్క సీటు గెలిచకూడదు. మన ఎవరో చెప్తారో నాకు చూపించారు, ఏంది ఏం చేస్తారు వైఎస్ఆర్ పార్టీ అంటే క్రికెట్ ఆడుకుంటారంట. ఏమంటే లోపలికి అసెంబ్లీ లేకుండా క్రికెట్ ఎంతమంది ఆడేది? ఆ పదకొండు మంది అని చెప్తున్నాడు. క్రికెట్ ఆ క్రికెట్ ఆ మ్యాచ్ క్లోజ్ చేస్తాం, ఏముండదు, zero zero by one seventy five. కారణం ఏమంటే మేము పని చేసి వాని మాదిరి డొక్కు మాదిరి మాటలు కాదు. వాళ్ళు one why not one seventy five one seventy five అని పదకొండుకు వచ్చారు. ఈ పదకొండు లేపడం సులభం, పదకొండు జీరో చేయడం సులభం. కారణం పని చేసి, అతని మాదిరి కాదు. లిక్కర్లో దొంగతనం, ఇసుకలో దొంగతనం, మైన్స్లో దొంగతనం, ఫ్యాక్టరీలో దొంగతనం, త్రాగునీళ్ళలో దొంగతనం, కరెంటులో దొంగతనం, రోడ్ల టెండర్లో దొంగతనం. ఒక్క కాంట్రాక్టర్ బిల్లు పేమెంట్ లే. కాంట్రాక్టర్ బిల్లు స్టార్ట్ చేసినాం, ఇరిగేషన్ స్టార్ట్ చేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి కొత్త ఆలోచన, బనకచర్ల మన యొక్క కర్నూలు జిల్లా నందికొట్కూరు దగ్గర బనకచర్ల నుంచి ఆ గోదావరి నీళ్ళు వచ్చి పడతాయి. ఒకవైపు పోలవరం, పోలవరం పక్కన గోదావరి వాటర్ తీసుకొని ఆరోపణ క్రమం. ఆరోహణ అంటే పైకి, అంటే ఆరోహణ అంటే ముందుకు తీసుకుపోయేది మాది. వాళ్ళది ఆరోపణ అవరోహణ, మాది ఆరోహణ అంటే స్టెప్ వైజ్ పైకి ఎదగడం. మా ఎదుగుదల చూడలేక మా మీద ఆరోపణ, వాళ్ళది అవరోహణ క్రమం. దుశ్చర్య.
అల్ట్రాటెక్ యాజమాన్యాన్ని జిల్లాధికారులు కూడా సున్నితంగా మందలించినట్లు.
సమాచారం.
అటు కాదు, మందలించడం కాదు, మందంగా ఎంక్వైరీ చేరి కఠినమైన చర్య తీసుకోవాలి.
ఈఎస్ఐ పరిధుల్లో కానీ
కారణం ఏమంటే ఇప్పుడు జిల్లా యంత్రాంగాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరి ద్వారా, రాష్ట్ర యంత్రాంగాన్ని అడుగుతున్నాం, కేంద్ర యంత్రాన్ని అడుగుతున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నాం, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అడుగుతున్నాం, ఎంక్వైరీ చేయండి ఎక్కడ అవకతవకలని.
మీరు ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళు ఇక్కడ అధికారులతో ఆరాధించినట్టు కూడా తెలియదు.
ఆరా తీశారు. ఆరు ఆరు వాళ్ళ యొక్క ఆరా తీసి వాళ్ళకు తాటా కూడా తెచ్చారు.
చట్టం ప్రకారము లాభంలో రెండు పర్సెంట్ ఖర్చు పెట్టాల్సి ఉండగా కనీసం మీరు ఒక్క పర్సెంట్ కూడా ఖర్చు పెట్టలేదని ఘాటుగా మాట్లాడినారు.
సిఎస్ఆర్ నేనే రాసిచ్చిన సిఎస్ఆర్ కాలం మెయింటైన్ చేయలేదని, మన స్కూల్ బిల్డింగులు మెయింటైన్ చేయలేదని, ఆరోగ్యం మెయింటైన్ చేయలేదని, వృక్ష సంపద పెంచలేదని, లేబర్కు గ్రేడింగ్ చేయలేదని, కొత్త ఉద్యోగాలు కల్పన చేయలేదని, రోడ్లు పా పాడైనా పట్టించుకోలేదని, త్రాగునీళ్ళు సైతం పట్టించుకోలేదని, లోడింగ్ ఎక్కువ చేస్తారని, అంటే క్వాంటిటీ ఎక్కువని నేను రాసిచ్చిన. అంతా లోడింగ్ వాళ్ళే, అన్లోడింగ్ వాళ్ళే, ప్యాకింగ్ వాళ్ళే, మెటీరియల్ సప్లై వాళ్ళే, ప్లస్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళే, మైనింగ్ వాళ్ళే, చేయనేటి అన్నీ వాళ్ళే, అన్నీ ఏమైనా హోల్సేల్గా అప్పచెప్పారు.
సరే సార్, ఇప్పుడు ఇక్కడి
కాబట్టి ఆరోపణ దానిపైన ఎంక్వైరీ జరుగుతుంది కూడా. నేను అందులో మందలింపు కూడా జరిగింది.
ఇక్కడి సిమెంటు రంగ పరిశ్రమల స్థాపన కారణంగా ఈ ప్రాంతంలోని ఒకే కుటుంబము లబ్ధి చేకూరిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
లబ్ధి ప్రచారం కాదు కాదా కాదా ఒకే లబ్ధి కాకుండా రాంసుబ్బారెడ్డి కుటుంబం కూడా ఒక పది పర్సెంట్ వాళ్ళకు కూడా దక్కుతుంది. అవినాష్ రెడ్డి వెనకాల ఆయన వెనకాల ఆయన అదృశ్య శక్తి ఉంది. ముగ్గురు అంటే రమణారెడ్డి, సుధీర్ రెడ్డి, రాంసుబ్బారెడ్డి అండ్ ఆయన ఎవరు అవినాష్ రెడ్డి, నలుగురు అందరి పాత్ర ఉంది.
ఇప్పుడు
వాళ్ళు వీళ్ళు ఎనభై అయితే వాళ్ళు ఇరవై పైసలు వాళ్ళు పంచుకుంటున్నారు.
ఇప్పుడు గతంలో ఏదో అడపదడప వైద్య శిబిరాలన్నా పెడుతున్నారు సార్ ఉచితంగా, ఇప్పుడు అవి కూడా లేకుండా పోయినాయి.
ఏమి లేదు, హోల్సేల్
కార్మికుల క్యాంటీన్ కూడా లేదు సార్.
అన్న క్యాంటీన్ కూడా లేదు. కానీ మామూలుగా వాళ్ళకు బెల్లం ఇవ్వాల, అదేది పటిక బెల్లం అని, అది కూడా ఇవ్వలే. చేతిలో గ్లౌస్ ఇవ్వాల, హెల్మెట్ ఇవ్వాల, దెబ్బలు తగిలితే పట్టించుకోరు, కొబ్బరి నూనె ఇవ్వాల, ఏది పట్టించుకోరు. పగుళ్ళు పట్టించుకోరు, పగుళ్ళు వచ్చే పగుళ్ళు పట్టించుకోరు, పొల్యూషన్ పట్టించుకోరు. ఇవన్నీ కరెక్టా కాదా? మీరు స్థానికులు మాకంటే ఎక్కువ అది బైనాకులర్ చూసేది మీరే, లోపలికి కూడా పోతుంటారు. ఏం చేశారో చెప్పండి.
లోపలికి
వాళ్ళు రాలేరా?
సార్ ఇప్పుడు చట్టాల గురించి ప్రశ్నిస్తే
అదే అది పెద్ద తప్పు కాదా? అదే అండు విలేకరులు పాపం ఫోర్త్ పిల్లరు, ఈ సమాజంలో నాలుగో పిల్లరు మీరు. అంటే న్యాయ వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ, ఈ యొక్క మీ యొక్క వ్యవస్థ మీది నాలుగో పిల్లరు. ఈ నాలుగో పిల్లరు రాకుండా పోవడం అంటే మేము ఇంత మేము ఎప్పుడన్నా మీరు వచ్చినా మేము ఇంటర్వ్యూ ఇస్తున్నాం, మేము తప్పించుకోవచ్చు కదా. అయితే మీరు అడిగే ప్రశ్నలకు మేము తప్పించుకోవాలా?
గతం గతంలో సమస్యల
మిమ్మల్ని అడగమంటున్నాముగా. అంటే వాళ్ళ మోసం ఉంది కాబట్టి, వాళ్ళ తప్పు ఉంది కాబట్టి, వాళ్ళ దౌర్జన్యం ఉంది కాబట్టి ఏమా
ఐసీఎల్ ఫ్యాక్టరీలో ఐసీఎల్ ఫ్యాక్టరీలో దొంగతనాలు జరిగినాయి సార్ చాలా మటుకు. ఐసీఎల్ ఫ్యాక్టరీలో కాలనీలో చాలా మటుకు.
అది తయారైనారు. ఇక్కడ ఇక్కడ ముస్కర్లు ఉన్నారు.
వాళ్ళు మాకు కావాలా, మాకేం లేదు, వాళ్ళకు వద్దంటున్నాం. వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాక్టరీలు బాగుపడాలా, ఒకరికి ఇచ్చి కొమ్ము కావడం కరెక్టేనా? స్కూలు ఎత్తేసినారు, ఆరోగ్యం పట్టించుకోవడంలే. లోపల కార్మికులు ఉంటే వాళ్ళ గ్రేడ్లు పెంచరు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తగ్గించారు. ఐదు వందల నుంచి యాభై ఉద్యోగాలు వచ్చినాయి, నాలుగు వందల యాభై టెన్ పర్సెంట్కి వచ్చినాయి. మీరందరూ స్థానికులు కనుక్కోండి. కనీసం చెట్లు నాటరు. సిఎస్ఆర్ కాలం అని ఒకటి ఉంటుంది, లాభంలో పర్సంటేజ్ అంతా దొంగ అకౌంట్. మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం, పోలీసు కంప్లైంట్ చేసినాం. లోడింగ్ ఓవర్లోడింగ్, పగుళ్ళు వస్తాయి, పట్టించుకోరు. అన్ని ట్రాన్స్పోర్ట్లు వాళ్ళకే, అన్ని మెటీరియల్ సప్లై వాళ్ళకే. మళ్ళీ భూములు ఎర్ర చిలంకూరులో దొంగతనం చేయాలని ప్లాన్ చేసినారు వాళ్ళే, గవర్నమెంట్ ల్యాండ్స్. నేను అబ్జెక్షన్ పెట్టాను. అందరి తరపున ఏం చేస్తారో చెప్పమని అడిగితే ఇదో చేస్తాం, అదో చేస్తాం, అదో చేస్తాం. స్థానికులకు చేయమని అడుగుతున్నాం. వాళ్ళకే వాళ్ళకే లేబర్ సప్లై వాళ్ళకే, ప్యాకింగ్ వాళ్ళకే, లోడింగ్ వాళ్ళకే, అన్లోడింగ్ వాళ్ళకే. మైన్స్ నుంచి ఇరవై ఒక్క టన్నులకు మించి లోడ్ చేయకూడదు, నలభై టన్నులు. పోలీసు వాళ్ళు చెక్ చేస్తారు, పట్టుకుంటారు. అది నేను ఆదినారాయణ రెడ్డి ప్రభావం పడ్డా. అది revenue act, legal mines act, transport act. మాకు హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మేము తప్పును తప్పనడమే తప్ప, మీరు మళ్ళీ నోట్ చేసుకోండి, తప్పును ఎత్తి చూపడమే తప్ప, తప్పును తప్పనడమే తప్ప. వీళ్లకు పాత ఐసీఎల్ యాజమాన్యంలో కొందరికి, పాత ఇక్కడుండే వైఎస్ఆర్ పార్టీలకు పూర్తి అండర్స్టాండింగ్ పర్సంటేజ్. మీకు పాత బిల్లులు ఇవి ఇస్తాం, లేకుంటే ఇవ్వమని బెదిరిస్తారంట. మీకు బాకీ ఉన్నాయి కాబట్టి మీరు చచ్చినట్టు దక్కినట్టు మీరు మేము చెప్పినట్టు వినాలా. ఎందుకంటే మిలా ములాఖత్తు మిలాఖత్తు ఇద్దరి మధ్య అండర్ అండర్స్టాండింగ్. ములాఖత్తు అనేది ఖైదీల కోసం ఏర్పాటు జరుగుతుంది, అది ములాఖత్తు. ఇది మిలాఖత్తు అంటే ఒకరికొకరు సంబంధాలు అన్నీ ఉన్నాయి. వీళ్ళకు ములాఖత్తు ఉంది, వీళ్ళకు మిలాఖత్తు ఉంది. మామూలు దొంగలు కాదు. నిన్న జమ్మూ కాశ్మీరు ముస్కరుల కంటే దరిద్రులు వీళ్ళు, అంతకంటే దొంగలు. వీళ్ళను వాళ్ళతోనే పోల్చాల. ఏ రివేత జరగాలి వీళ్ళది. ఫ్యాక్టరీలు స్పష్టంగా పరిగెత్తినట్టు జరగాల. ఆదాని జరగాల్సిందే. ఇక్కడ ఉండే ఐసీఎల్ ఫ్యాక్టరీ నుంచి అల్ట్రాటెక్ జరగాల, రేపు సోలార్ రావాలా, విండ్ పవర్ రావాలా, ప్లస్ జేఎస్డబ్ల్యూ రావాలా, గండికోట టూరిజం పెరగాల. ప్రతి ఒక్కరూ నిర్మాణం చేసే అక్కడ ఇల్లు కట్టేది ఎవరో కంపెనీ, ఆ కంపెనీకి సపోర్ట్ చేస్తాం. ఏది టిడ్కో హౌస్కు అక్కడ జమ్ములు జరుగుతున్నాయి, నిర్మాణాలు జరగాల. ఇప్పుడు రోడ్లు పూర్తి నేషనల్ హైవేలు జరగాల.
స్టేట్ రోడ్డు జరగాల, సందులో రోడ్డు జరగాల, తాగునీళ్లు పెరగాల, పెన్షన్ నాలుగు వేల రూపాయలు స్టార్ట్ అయింది, సూపర్ సిక్స్ జరగాల. సూపర్ సిక్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు హండ్రెడ్ పర్సెంట్ అక్టోబర్ డిసెంబర్ లోపల, ఇప్పుడు రేపు మే నెలలో స్కూల్ రీఓపెన్ అయితేనే తల్లికి వందనం జరుగుతుంది. అదే కాకుండా రైతులది ఈ సంవత్సరం మొదటి కంతు స్టార్ట్ కేంద్రం అయితేనే మన మద్దతు ఐదు వేల రూపాయలు ఉంటుంది. అది మూడు రెండు ఆరు వేలు, రెండు వేలకు తోడు మన ఐదు వేలు వచ్చి జమ అవుతుంది. మళ్ళీ రెండు వేలకు ఐదు వేలు జమ అవుతుంది, మళ్ళీ రెండు వేలకు నాలుగు వేలు అంటే ఇరవై వేల రూపాయలు జమ అవుతుంది. అంటే మత్స్యకార్మికులకు ఇరవై వేల రూపాయలు, కరెంటు సూర్యగారితో పాటు రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ, చేనేతలకు రెండు వందల యూనిట్లు. జరిగిన సంఘటన ఇప్పుడే మీ ముందర అందరినీ మౌనం పాటించేటట్టుగా ఒక రేపటికల్లా అకౌంట్ నెంబర్ ఓపెన్ చేస్తాం. జమ్మలమడుగు నియోజకవర్గం తరఫున అందరూ మద్దతు ఇస్తామని అందరితో అకౌంట్ ఓపెన్ నెంబర్ ద్వారా డబ్బులు కూడా జమ చేసి కేంద్ర బాడీకి పంపుతాం. మా ట్రస్ట్ తరఫున చనిపోయిన ఇద్దరు వ్యక్తులకు, చంద్రమౌళి గారికి, మధుసూదన్ కుటుంబాలకు లక్ష లక్ష చొప్పున అఫీషియల్ చెక్కు పంపిస్తున్నా. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పిరిగి బంద చర్య కాదు, వాళ్ళది రౌడీ చర్య, మోసపూరిత చర్య. మన దేశం బాగుపడుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో, కూటమి ఆధ్వర్యంలో, చాలా పార్టీల కలియిక ఎన్డీఏ వెనకాల మాట్లాడకండి మా ఎన్డీఏ కూటమి తరఫున నిన్న ఏమో అఖిలపక్షం మీటింగ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది కూడా. దీంట్లో ప్రధాన అంశం ఇది డ్యూటీ చేయకపోవడం అవుతుంది. ఏ మాత్రం చర్య తీసుకోకపోతే ప్రపంచ దేశాలంతా మద్దతు ఇస్తున్నాయి, తీవ్రమైన చర్య జరుగుతుంది. అటు మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఒకే మాట, మేము కని వినని ఎరుగని రీతిలో ఊహకు మించి వ్యూహాత్మకంగా పనిచేస్తాం. నేతా నాయకు ఇజ్రాయెల్ ప్రధాని ఆయన చెప్పినాడు ఒకే మాట, మీరు స్టార్ట్ చేసినారు పాలస్తీనా వాళ్ళకు, మేము ఎండు చేస్తామని. ఇది పాకిస్తాన్కు హెచ్చరిక. ఏ మూకలైనా ఇలాంటి పని చేస్తే, ఇది మతాలు పేరు చెప్పి, హిందూ మతం పేరు చెప్పి మీ మోడీకి చెప్పుకోపని ధిక్కార ధోరణిలో ఈ పని చేయడం పెద్ద అన్యాయం. అసలు Jammu Kashmir article three seventy ప్రకారం మన దేశంలో ఏకమైన తర్వాత ఎలక్షన్ జరిగినాయి. ఎంతోమంది పర్యాటకులు, మూడు కోట్ల మంది ఇప్పటికి పర్యాటకులు, దాంట్లో రికార్డు ఉంది. సర్వోన్నతంగా ఉంటే పాపం వాళ్ళు ఎవ్వరో తెలియకుండా వాళ్ళ భార్య సమక్షంలో భర్తను చంపడం, పేరు చెప్పుకోపోవడం, మీది ఏ పేరు అని చెప్పడం, మీది ఏ మతం అని చెప్పడం, ఇదేంది ఇది? అందరం ఒకటే ఇక్కడ. అన్ని మతాలు హిందూ ధర్మంతో పాటు క్రిస్టియన్ మతం కానీ, ఇస్లామిక్ కానీ, బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, సిక్కు మతం కానీ, పార్సీ మతం కూడా ఉన్నాయి. పార్సీ మతం మీకు తెలుసో లేదో, టాటా వాళ్ళు పార్సీ మతస్థులు, అద్వానీ గారు, ఎల్కే అద్వానీ గారు పార్సీ మతస్థులు.
అంటే ఇన్ని మతాలను కాపాడాల. హిందూ ధర్మం ఎక్కువ ఉంది ఇక్కడ సంఖ్యాపరంగా, దాన్ని కాపాడుతూ అన్ని మతాలను కాపాడమే మోడీ గారి ఉద్దేశం. ఆయన విశ్వగురు. విశ్వకర్మతో పాటు నూట నలభై రెండు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ పెట్టారు. అమరావతికి సపోర్టు బీజేపీ, పోలవరానికి సపోర్టు పూర్తి support B J P, railway zone Vizag ప్రకటించారు. కొప్పర్తికి రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు మన కడపకు, నేషనల్ హైవేలు ఇచ్చారు. జలజీవన్ మిషన్ తాగునీళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు, ఇరవై నాలుగు వేల కోట్లలో సగమని, మిగతా సగానికి కూడా లోన్ ఇస్తున్నారు. అమృత పథకం మన ఎర్రగుంటకే నూట పది కోట్లు తాగునీళ్ళ కోసం పట్టణానికి. అదే కాకుండా మురికినీరు బయటకు పోయేదానికి ఈ ఊర్లో మూడు పెద్ద ఓవర్ ట్యాంకులు కూడా వస్తున్నాయి. దాంట్లో భాగంగా ఇంటర్నల్ పైప్ లైన్ మారుస్తున్నారు. అంటే కొత్త కోణం. గ్రామీణ ఉపాధి గతంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఎనభై రూపాయలు కూలీలకు, కానీ ఈయన మూడు వందల ఏడు రూపాయలు మన ఆంధ్రప్రదేశ్లో. అది కూడా పదహారు ఐటాలు గ్రామీణ ఉపాధితో పాటు మెటీరియల్ కాంపోనెంట్కు. అందులో మన పల్లెల్లో ఎన్నో రోడ్లు వేసినాం. పదహారు ఐటాల్లో మన కాంపౌండ్ వాళ్ళు కట్టాం, శ్మశాన వాటిక కడుతున్నాం, స్కూలు బిల్డింగు, సచివాలయం, అంగన్వాడీ బిల్డింగ్ ఆ డబ్బులతో. కాబట్టి గొప్ప ప్రదేశము కాబోతుంది అసూయతో. ఇరవై రెండు కోట్ల జనాభా ఉండే పాకిస్తాన్కే ఈ విధమైన ఏర్పాటైతే మనది నూట నలభై మూడు కోట్ల జనాభా, ఏడంతలు ఉన్నాం మనం. మనకు మనతో పెట్టుకుంటే సరిపోతారా వాళ్ళు? మన సైన్యం ఎంత, మన యంత్రాంగం ఎంత, మన మంత్రాంగం ఎంత, మోడీ గారి ఆలోచన ఎంత. మనకు ఇప్పుడే జేడీ వాన్స్ గారు తిరిగేటప్పుడు అమెరికన్ వైస్ ప్రెసిడెంట్, ఆమె తెలుగు ఆమె హుషారా హుషారాని ముగ్గురు పిల్లలతో తిరుగుతుంటే ఈ పని చేస్తారు. వాళ్ళు వెనక్కి పోయినారు. ఇప్పుడు అందరినీ జమ్మూ కాశ్మీర్ నుంచి అందరినీ బయటికి పిలిచారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న వెంటనే వైజాగ్ పోయి చంద్రమౌళి గారి యొక్క పార్థివ శరీరానికి నివాళులు అర్పించారు. అమిత్ షా గారు ఇరవై ఆరు మంది యొక్క అందరి దేహాలకు పాపం బాధతో ఎక్స్పెక్ట్ చేసినాడు, నివాళులు అర్పించినాడు. సౌదీ అరేబియా నుంచి హుటాహుటిన మోడీ గారు వచ్చారు. రాజ్నాథ్ సింగ్ గారు స్పాట్కు పోయినాడు, స్పెషల్ మీటింగులు పెట్టారు. ఈరోజు కూడా స్పెషల్ మీటింగ్ జరు జరుగుతున్నాయి ఇప్పుడు రన్నింగ్లో. కాబట్టి దీని దేశ భవిష్యత్తు కోసం మేము జమ్మలమడుగు తరఫున ఇక్కడ కూర్చుని అందరినీ.